హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని ఫంక్షన్లో, పెళ్ళిళ్ళలో ఎలా చేస్తారో అలా చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. దీంట్లో కొంచెం మసాలా వేస్తే చాలా బాగుంటుంది. అది ఎలాగో మీరు ఈ వీడియోలో చూసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. సేమ్ ఫంక్షన్లో, రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలా అని చేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. అలాగే కొన్ని అల్లం ముక్కలు, నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 కూడా వేసుకోవాలి. దీంట్లోకి ఒక 4-5 మిరియాలు వేసుకొని ఒక పావు టీ స్పూన్ అన్ని గసాలు వేసుకోవాలి. గసగసాలు అంటారు కదా, వాటిని వేసుకోవాలి. వేసుకొని వాటర్ పోసుకొని అయినా సరే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ నేను ఇక్కడ కేజీ chicken తీసుకున్నానండి. శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగినాక వాటర్ అంతా పోయాక ఇలా గిన్నెలోకి వేసుకున్నాను. ముక్కలు అనేది మరీ చిన్నగా ఉండదు, మరీ పెద్దగా ఉండదండి, ఇలా మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొకటి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చికెన్ని మాత్రం నీచు వాసన లేకుండా నీట్గా కడుక్కోవాలి. అలా అయితేనే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లో అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపోను పసుపు వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా ఇక్కడ వేసుకోవాలండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అయినా పర్వాలేదు, ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయినా పర్వాలేదు. 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉండొద్దు, స్వీట్గా ఉండాలి. ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలండి. ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది బాగా పట్టాలన్నమాట. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 1 గంట నుంచి 2 గంటలు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం లేదనుకోండి, అరగంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక గంటన్నర తర్వాత చూపిస్తున్నాను చూడండి. స్టవ్ పైన కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మనకు చికెన్కి ఎక్కువ ఆయిల్ పట్టదండి. నేను ఇందులో కొంచెం ఆయిల్ మరీ ఎక్కువ వేయట్లేదు, కొంచెం తక్కువే వేస్తున్నాను. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా 3 కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా అయితే మనకు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఉల్లిపాయ అనేది చాలా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఆ తొందరగా ఉడకడం కోసం కొంచెం సాల్ట్ వేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసి చాలా మెత్తగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదా ఉల్లిపాయ. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా అనేది కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది కాబట్టి ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. మనకు ఫంక్షన్ స్టైల్లో రావాలి అంటే పుదీనా అన్నీ ఉంటేనే కదండి ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నాక 2 నిమిషాల తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. మనం ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం మ్యాగ్నేట్ చేసిన దాంట్లో కాబట్టి కొంచెం వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోతుంది. అలాగే ఒక నిమిషం తర్వాత 2 టమాటాలను, పెద్ద సైజు టమాటాలను మిక్సీ పట్టి ఇలా ప్యూరీలాగా చేసుకొని వేసుకున్నాను. ఇది కూడా ఒకసారి కలిపేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే టమాటా కూడా పచ్చివాసన పోయింది కాబట్టి ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని chicken గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి, మనకు తర్వాత యూజ్ అవుతాయి అవి. ఈ చికెన్ని మరీ ఎక్కువగా కలపకుండా జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా అని మరీ ఎలా పడితే అలా కలపొద్దు, కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నిదానంగా కలుపుకోవాలి. దాంట్లోంచి వాటర్ వచ్చి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ వచ్చింది కదా, ఇలా వాటర్ అంతా వచ్చి వాటర్ ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే 15 నుంచి 20 నిమిషాల పాటు టైం పడుతుంది అలా ఉడికించుకోవడానికి. నేను ఇక్కడ 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా వాటర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొబ్బరిను ఇలా మిక్సీ పట్టి వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి మిక్సీ పట్టింది ఉంటే వేసుకోండి. నేను వాటర్ వేసి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు అదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనము chicken మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వాటరు, అలాగే మిక్సీ జార్లో కొబ్బరి పట్టుకున్నాం కదా, ఆ వాటర్ కలిపి ఒక గిన్నె వేసుకోవాలండి. నేనైతే చూపిస్తున్నాను కదా, ఈ గిన్నె వాటర్ మాత్రమే వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. మీకు గ్రేవీ పల్చగా ఉండాలి అంటే ఇంకొక గిన్నె యాడ్ చేసుకోండి. కొంచెం థిక్గా ఉండాలి గ్రేవీ కాబట్టి నేనైతే ఒకటే గిన్నె వేసుకున్నాను. అదంతా కలిపేసి మూత పెట్టేసి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత ఇది కాస్త దగ్గర పడుతుంది. మనకు ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మంటను మొత్తం తగ్గించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ అంతా పోయి మనకు కర్రీ కూడా దగ్గర పడింది కదా. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి మాత్రం chicken ఏ కర్రీ చేసినా, ఫ్రై చేసినా, ఎలా చేసినా వేసుకోవాలండి. చికెన్కి మంచి టేస్ట్ని ఇచ్చేది కసూరి మేతి. కసూరి మేతిని అస్సలు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా వేసి ఒకసారి కలిపేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చి ఈ విధంగా ఉందంటే మనకు కర్రీ కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. chicken తినని వాళ్ళు కూడా ఇలా చూసారంటే లొట్టలు వేయాల్సిందే అండి, అంత బాగుంటుంది chicken curry. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక నేను మర్చిపోయండి, కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఫైనల్గా సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. Tasty tasty yummy curry, roti, rice, chapati దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.